అందరికీ నమస్కారము. ఈరోజు నేను చెప్పబోయేటువంటి పాఠ్యాంశం ఏమిటి అంటే పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని రెండవ పాఠమైనటువంటి ఎవరి భాష వాళ్ళకు వినసొంపు అనేటువంటి పాఠ్యాంశాన్ని ఈరోజు నేను మీకు వివరించబోతున్నాను. ఈ పాఠాన్ని రచించిన వారు డాక్టర్ సామల సదాశివ గారు. ఎవరి భాష వాళ్ళకు వినసొంపు అంటే అర్థం ఏంటంటే ఎవరు మాట్లాడేటువంటి భాష వాళ్ళకు వినడానికి అందంగా, మధురంగా, వినసొంపుగా ఉంటుంది అని అర్థం అనమాట. ఇంకా పాఠంలోకి వెళ్ళినట్టయితే చదవండి, ఆలోచించి చెప్పండి. చూడండి అది ఏంటో. తెలంగాణ భాష అంతా తౌర్యకాంధ్రమని ఎవడో అన్నాడు. అంటే ఏంటి, తెలంగాణ భాష అంతా కూడా తౌర్యకాంధ్రము అంటే ఉర్దూ తెలుగు మిశ్రమంగా ఉండడము, అంటే ఉర్దూలాగా తెలుగు పదాలు ఉండడము, తెలుగులాగా ఉర్దూ పదాలు ఉండడం, అంటే మిశ్రమంగా ఉండడం అని ఎవరో చెప్పారు. అంత అగ్వకున్నదా తెలంగాణ భాష, ఇక సహించవద్దు, అందుకనే నేను గిట్లనే మాట్లాడతా, నేను గిట్లనే రాస్తా అని జిద్దుకు రాయాలి. జిద్దేంది అసలు, మన యాసల్నే మన బతుకున్నది, నీ భాషల్నే నీ బతుకున్నది, అంతే కదా. ఎవరి భాష వాళ్ళ వాళ్ళకు వినసొంపుగా ఉంటుంది, ఎవరి భాషలో వాళ్ళ బతుకుంటుంది, ఎవరి యాసలో వాళ్ళు మాట్లాడినట్టయితే వాళ్ళ సంస్కృతి ఏంటి అనేటువంటిది కూడా మనకు తేట తెల్లమవుతుంది. కాబట్టి నీ యాసల్నే నీ సంస్కృతి ఉన్నది, ఆ యాసలున్న పలుకుబల్లలోనే తెలంగాణ జీవితం ఉన్నది. కమ్సే కమ్ నీ భాషలనన్నా నువ్వు రాసే ధైర్యం చెయ్యి. మనం పోగొట్టుకుంటున్న మన బతుకును బతికించుకోవాలి, దానికి భాష చాలా ముఖ్యమైంది. ఎవరి యాసల ఎవరి భాషల వాడు రాయాలి, తెలుస్తుందా అన్నది లేనే లేదు. మన కవులను రచయితలను మనం గుర్తించి గౌరవించుకోవాలి. ఇట్లా రాస్తే అవతలోనికి తెలుస్తుందా అని ముందరనే మనం అనుకునుడు మనను మనం తక్కువ చేసుకున్నట్లే. ఈ బానిస భావన పోవాలి. నేను ఎన్నోసార్లు చెప్పిన భాష రెండు తీర్లు, ఒకటి బడి పలుకుల భాష, రెండవది పలుకుబడుల భాష. పలుకుబడుల భాష కావాలి అని ఎవరు చెప్తున్నారు? కాళోజీ నారాయణరావు గారు చెప్తున్నారు. అంటే ఏంటి, ఎవరి భాషను వాళ్ళను అభివృద్ధి చేసుకోవాలి, ఎవరి భాషలో వాళ్ళు మాట్లాడాలి, ఎవరి భాషను వాళ్ళు రాయడానికి మా యాసలో మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. అలా చేసినట్టయితే వినడానికి వినసొంపుగా ఉంటుంది, ఆ భాష అనేటువంటిది ప్రత్యేకతను సంతరించుకుంటుంది. కాబట్టి ఎవరేమనుకుంటారో, ఎవరికి అర్థమవుతుందో అవ్వదో అనేటువంటి భావాన్ని మనసులో నుంచి తీసేసుకొని ఎవరి భాషను వాళ్ళు అభివృద్ధి చేసుకోవాలి. ఎవరి భాషలో వాళ్ళు మాట్లాడుకుంటే వాళ్ళు చెప్పేటువంటిది కానీ అందరికీ చక్కగా అర్థం అయ్యే విధంగా ఉంటుంది, స్వేచ్ఛగా చెప్పడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఎవరి భాషలో వాళ్ళు మాట్లాడుకోవడము చేసినట్టయితే ఎవరి భాష వాళ్ళకు వినసొంపుగా ఉంటుంది అనేటువంటిది కాళోజీ నారాయణరావు గారు చెప్తున్నారు. అంతేకాకుండా ఎవరి భాషలో వాళ్ళు ఉన్నటువంటి కవులను రచయి రచయితలను కూడా గుర్తించుకోవాలి. అంటే ఏంటి, ఇక్కడ ముఖ్యంగా తెలంగాణ భాష గురించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి రచన రచయితలను కవులను అందరిని కూడా గుర్తించి గౌరవించుకోవాలి. కాబట్టి తెలంగాణ ఈ యాసలోనే రాయడము చేసినట్టయితే ఎవరు చదువుతారో ఎవరికి అర్థమవుతుందా అని ముందే అనుమానం ఎందుకు? మనం చేయవలసినటువంటిది చేయాలి, అందరికీ అర్థమై అర్థమవుతుంది, అర్థం చేసుకుంటారు. కాబట్టి భాష అనేటువంటిది చక్కగా అర్థం అవ్వాలి అంటే ఎవరి భాషలో వాళ్ళు మాట్లాడుకోవడము, ఎవరి భాషలో వాళ్ళు రాయడము చేసినట్టయితే చెప్పేటువంటి విషయం కూడా చక్కగా అర్థమవుతుంది. కాబట్టి భాష అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి బడి పలుకుల భాష, రెండవది పలుకుబడుల భాష. బడి పలుకుల భాష అంటే ఏంటి? బడిలో నేర్పించేటువంటి మిశ్రమంగా ఉంటుంది. అంటే ఏంటి? హిందీ, ఇంగ్లీష్, తెలుగు అన్ని మిక్స్ అయ్యి ఉంటుంది, మిశ్రమంగా ఉంటుంది. కాబట్టి అది బడి పలుకుల భాష అంటారు, బడిలో నేర్చుకున్నటువంటిది. రెండవది పలుకుబడుల భాష అంటే మనం ఇంట్లో నేర్చుకున్నటువంటిది, మనం పుట్టుకతో నేర్చుకున్నటువంటి పలుకుబడుల భాష. కాబట్టి అలాంటి భాష కావాలి. అలాంటి భాష అభివృద్ధి చెందినట్టయితే, అలాంటి భాషలో రాయడం చదవడం చేసినట్టయితే భాష అనేటువంటిది వినే వాళ్ళకి చదివే వాళ్ళకి వింపుగా వినసొంపుగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చెయ్యాలి అనేటువంటిది ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఈ పాఠంలో మనము తెలుసుకోవడము జరుగుతుందన్నమాట. అర్థమైందా? ఇది చదవండి, ఆలోచించండి, చెప్పండి. ఇంకా తర్వాత పాఠం యొక్క ఉద్దేశం చూసినట్టయితే ఒక భాషలోని నుడికారపు సొంపు, పలుకుబడులు, జాతీయాల వల్ల భాష ఎంతో పరిపూర్ణంగా సౌందర్యవంతంగా విలసిల్లుతుందో చెబుతూ ఇతర భాషల్లో గొప్పతనాన్ని కూడా బేరీజు వేస్తూ తెలుగు భాష గొప్పతనాన్ని, ప్రాంతీయ భాషలోని సొగసును తెలియజేయడమే ఈ పాఠం ప్రధాన ఉద్దేశం. అంతే కదా, ఒక భాషలోని ఉన్నటువంటి నుడికారం యొక్క అందము, సొంపు అంటే అందము, అందులో ఉన్నటువంటి పలుకుబడులు, జాతీయాలు, మనం ఉపయోగించేటువంటి జాతీయ పదాలు, ఇవన్నీ కూడా భాషకు పరిపూర్ణతను సంతరించుకుంటాయి. భాష ఒక భాష మనం రాసేటువంటి ఏదైనా రాసేటువంటి భాష, మాట్లాడేటువంటి భాషలో ఇలాంటి నుడికారపు సొంపులు, పలుకుబడులు, జాతీయాలు ఉపయోగించి మనము వాడినట్లయితే, మాట్లాడినట్టయితే ఆ భాష అనేటువంటిది పరిపూర్ణంగా ఉంటుంది, ఎంతో సౌందర్యవంతంగా ఉంటుంది. అంతేకాకుండా అది అభివృద్ధి చెందడానికి కూడా వీలుగా ఉంటుంది. కాబట్టి మన భాషను మనము ఆ విధంగా చెప్తూనే ఒక భాషలో ఉన్నటువంటి అందాన్ని, సొగసును, పలుకుబడులను, జాతీయాలను ఉపయోగిస్తూ పరిపూర్ణంగా సౌందర్యవంతంగా తీర్చిదిద్దుతూనే ఇతర భాషల్లో ఉన్నటువంటి గొప్పతనాన్ని కూడా బేరీజు వేయాలి. అంటే అర్థం ఏంటి? ఇతర భాషల్లో ఉన్నటువంటి సొగసులు, అందాలు, అందులో ఉన్నటువంటి ఏంటి, అందులో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అనేటువంటిది బేరీజు వేయాలి. అంటే మనము గణించాలి, లెక్కించాలి, అంచనా వేయాలి. బేరీజు వేయాలంటే అంచనా వేయాలి. కాబట్టి అది అంచనా వేస్తూ తెలుగు భాష గొప్పతనాన్ని, ప్రాంతీయ భాషలోని సొగసును తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. అంటే అర్థం ఏంటి? తెలుగు ఈ పాఠములో తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని చెప్తుంది. అంటే ఇతర భాషలతో పోటీ పడుతూ ఇతర భాషల్లో ఉన్నటువంటి ప్రత్యేకతను బేరీజు అంచనా వేస్తూనే తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని ఈ పాఠం చక్కగా వర్ణిస్తుంది. అంతేకాకుండా ప్రాంతి ముఖ్యంగా ప్రాంతీయ భాషలోని, ప్రాంతీయ భాష అంటే ఏంటి? ఎవరి ప్రాంతంలో వాళ్ళు పుట్టుకతో వచ్చేటువంటి పుట్టుకతో వచ్చినటువంటి భాష, ఎవరి ప్రాంతంలో వాళ్ళు మాట్లాడేటువంటి మాండలికం కానీ భాష, ప్రాంతీయ భాష కానీ ఉంటుంది. దాని యొక్క అందాన్ని అంటే ఎలా ఉంటుంది, ప్రాంతీయ భాష ఎలా ఉంటుంది, దానిలోని అందం ఏంటి అనేటువంటి తెలియజెప్పడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశము. ఇంకా పాఠ్యాంశం వివరాలు, పాఠ్యభాగ వివరాలు చూసినట్టయితే ఈ పాఠము వ్యాస ప్రక్రియకు చెందినది. వ్యాసము అంటే తెలుసు కదా, ఎస్సే అనమాట. వ్యాస ప్రక్రియకు చెందినది. ఏదైనా ఒక అంశాన్ని గురించి సంగ్రహంగా ఆకట్టుకునేటట్లు వివరించేది వ్యాసం. కాబట్టి ఏదైనా ఒక అంశాన్ని తీసుకొని దాన్ని చక్కగా వర్ణిస్తూ ఓ మనం వినే వాళ్ళకి, రాసే వా చదివే వాళ్ళకి ఆకట్టుకునే విధంగా వివరించేదే వ్యాసం అన్నమాట. సూటిగా, స్పష్టంగా, నిర్దిష్టంగా, సులభంగా అర్థమయ్యే విధంగా ఉండటం వ్యాసం లక్షణం. అంతే కదా. ఏదైనా చెప్పేటువంటి విషయము, వ్యాసం అంటే ఏంటి? ఉన్నటువంటి విషయాన్ని పూర్తిగా వ్యాసంలో చూపించడం. పెద్దగా ఉన్నటువంటి అంటే ఎంతో పెద్దగా ఉన్నటువంటి విషయాన్ని చిన్నగా అంటే అందరికీ అర్థమయ్యే విధంగా సూటిగా, స్పష్టంగా, నిర్దిష్టంగా, సులభంగా అర్థమయ్యే విధంగా, అంటే పెద్దగా ఉన్నటువంటి దాన్ని చిన్నగా సంక్షిప్తంగా అందరికి అర్థమయ్యే విధంగా రాసేటువంటిదే వ్యాసం అన్నమాట. ప్రస్తుత పాఠ్యభాగము డాక్టర్ సామల సదాశివ తన స్వీయ అనుభవాలతో, అనుభూతులతో రాసిన యాది అనే వ్యాస సంపుటిలోనిది. కాబట్టి ఈ పాఠం రాసింది డాక్టర్ సామల సదాశివ తన స్వీయ అనుభవతులతో, అంటే తను స్వంతగా అనుభవించింది రాసినటువంటిది, తన సొంత అనుభవాలనే రాసినటువంటిది. యాది, యాది అంటే జ్ఞాపకం అన్నమాట, గుర్తు, జ్ఞాపకం. అర్థమైందా? యాది అనేటువంటి వ్యాస సంపుటిలో, వ్యాస సంపుటి అంటే వ్యాసాలు, అన్ని కొన్ని వ్యాసాలు కలిసి ఉన్నటువంటి పుస్తకం అన్నమాట సంపుటి అంటే. కాబట్టి వ్యాస సంపుటిలోనిది ఈ పాఠము డాక్టర్ సామల సదాశివ రాసినటువంటి తన స్వీయ అనుభవతులతో రాసినటువంటి, స్వీయ అనుభవాలు తను తను అనుభవించి రాసినటువంటి ఆ వ్యాసాలతో కూడినటువంటి వ్యాధి అనేటువంటి వ్యాస సంపుటిలో నుంచి ఈ పాఠము తీసుకోబడింది. తర్వాత కవి పరిచయం చూసినట్టయితే చూడండి, డాక్టర్ సామల సదాశివ కుమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో భాగమైన దహేగాం మండలం తెలుగుపల్లెలో జన్మించాడు. అతడు ఎక్కడ జన్మించాడు? కుమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో భాగమైనటువంటి దహేగాం మండలం తెలుగుపల్లిలో అతడు జన్మించడం జరిగింది. సంస్కృతము, హిందీ, ఆంగ్లం, ఉర్దూ, పార్సీ, మరాఠీ భాషల్లో ఈయన పండితుడు. కేవలము ఆయన తెలంగాణ కవి అయినంత మాత్రాన కేవలం తెలంగాణకు సంబంధించి తెలుగులోనే అతడు రచనలు చేశాడని కాదు. హిందీ, ఆంగ్లం, ఉర్దూ, పార్సీ, మరాఠీ మొదలైనటువంటి అనేక భాషల్లో కూడా అతడు గొప్ప పండితుడు. ఉర్దూ, పార్సీ, హిందీ, మరాఠీ కవుల రచయితల సాహిత్యాన్ని ఈయన తెలుగులోకి అనువాదం కూడా చేశాడు. కాబట్టి భాష మీద ఉన్నటువంటి అభిమానంతో అతడు ఏం చేశాడు? ఉర్దూ, పార్సీ, హిందూ, మర హిందీ, మరాఠీ మొదలైనటువంటి కవులు రాసినటువంటి రచయితల యొక్క సాహిత్యాన్ని అతడు ఏం చేశాడు? తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశాడు, అనువాదం చేశాడు. మనం చక్కగా చదువుకోవడానికి అనువాదం చేశాడు. ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజద్ రుబాయిలు, మలయ మారుతాలు, యాది, సంగీత శిఖరాలు మొదలైనవి ఇతని రచనలు. అతడు చేసినటువంటి రచనలేవి? ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజద్ రుబాయిలు, మలయ మారుతాలు, యాది, సంగీత శిఖరాలు మొదలైనవి ఇతని యొక్క రచనలు.
అంజత్ రుబాయిలు అనువాదానికి పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే ఉత్తమ అనువాద రచన పురస్కారము, స్వరలయలు గ్రంథానికి రెండు వేల పదకొండులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. అతడు చేసినటువంటి అంజత్ రుబాయిలు అనేటువంటి ఆ సాహిత్యాన్ని తెలుగులోకి అనువాదం చేయ చేయడం వలన అతనికి పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఉత్తమ అనువాద రచనా పురస్కారం కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా స్వరలయలు గ్రంథానికి అతనికి రెండు వేల పదకొండులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా లభించిందనమాట. కాకతీయ తెలుగు విశ్వవిద్యాలయాలు గౌరవ డాక్టరేట్తో సత్కరించారు. కాకతీయ విశ్వవిద్యాలయము, తెలుగు విశ్వవిద్యాలయం కూడా అతనికి డాక్టరేట్ కూడా ప్రదానం చేశారనమాట. సదాశివను హిందుస్థానీ కర్ణాటక సంగీతానికి సాంస్కృతిక వారధిగా విద్వాంసులు గుర్తించారు. కాబట్టి అతన్ని ఇంకేమన్నారు? హిందుస్థానీ కర్ణాటక సంగీతానికి సాంస్కృతిక వారధిగా, అంటే ఆ దానికి దీనికి ఉన్నటువంటి సంబంధాన్ని తెలిసేటువంటి వాడు, సంబంధాన్ని తెలియజేసినటువంటి వాడు, సంబంధాన్ని ఏర్పరిచినటువంటి వ్యక్తి. కాబట్టి అతని వారధిగా, అంటే వారధి అంటే ఏంటి? వన్ వారధి అంటే ఏంటి? రెండింటిని రెండింటిని కలిపేటువంటి వంతెన అన్నమాట వారధి అంటే. కాబట్టి ఆ విధంగా వారధి అనేతడు అందరు విద్వాంసులు అతన్ని గుర్తించారనమాట. సహృదయ విమర్శకుడైన ఇతని రచనల్లో భాష సహజ సుందరంగా, సరళంగా, ముచ్చట్ల రూపంలో మనసుకు హత్తుకుపోయేటట్లు ఉంటుంది. ఇతడు రాసేటువంటి రచనలు ఎట్లుంటాయి? మామూలుగా మనము మామూలుగా మాట్లాడుకునేటువంటి మాటల్లాగానే సుందరంగా, అంటే అందంగా, సరళంగా అంటే చాలా సులభంగా, ముచ్చట్ల రూపంలో అంటే మనం ఒకరితో ఒకరు మాట్లాడుకున్నట్టుగా అతని యొక్క రచనలు ఉంటాయి. అంటే ఆ విధంగా ఉన్నట్టయితే ఏమవుతుంది? అందరికీ చక్కగా బాగా అర్థం అవ్వడానికి వీలవుతుంది. కాబట్టి అతని యొక్క రచనా శైలి ఆ విధంగా సహజ సుందరంగా, సరళంగా, ముచ్చట్ల రూపంలో ఉంటుంది. ఇది సామల సదాశివ గారి యొక్క పరిచయం. అతడు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఐదో నెల పదకొండవ తారీఖున జన్మించాడు. తర్వాత రెండు వేల పన్నెండు ఎనిమిది ఏడవ తారీఖున పరమపదించడం జరిగింది. ఇది అతని యొక్క కవి పరిచయము, సామల సదాశివ యొక్క కవి పరిచయము. ఇంకా ప్రవేశిక చూసినట్టయితే సంస్కృతాంధ్ర భాషల్లో కావ్య వ్యాకరణ శాస్త్రాల్లో ఉద్దండ పండితుడు, ఆంధ్ర బిల్హ బిరా బిరుదాంకితుడు అయిన కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి వారి రామచంద్ర ఇగబటు అన్నాడు. గుడి పూజారి మొదలు మీ కండ్లకు నీళ్లు పెట్టుకోండి అని ఆశ్చర్యపరిచాడు. మసీదు మెట్ల మీద కూర్చొని ఫకీర్లు, బిచ్చగాళ్లు, బిచ్చగత్తెలు మాట్లాడుకునే మాటలు శ్రద్ధగా విని ప్రజల పలుకుబడిని, జాతీయాలను నేర్చుకున్నారు అన్నాడు భేషజం లేకుండా ప్రముఖ కవి మీర్ తక్మీర్. ఇవన్నీ ఎవరు చెప్తున్నారు? వారి రామచంద్ర ఇగబటు అని అంటే అర్థం ఏంటి? కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారి గురించినటువంటి విషయం తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అతడు అతడు చాలా గొప్ప పండితుడు.
అర్థమైందా? చాలా గొప్ప పండితుడు. కాబట్టి అలాంటి గొప్ప పాండిత్యం కలిగినటువంటి ఆ గొప్ప పండితుడు వారి రామచంద్ర ఎగబాటు అని పలకడము అంటే ఆ మాటలో ఉన్నటువంటి, ఆ యాసలో ఉన్నటువంటి ఆ ప్రాంతీయ అభిమానం, అంటే ఆ ఎవరి భాష వాళ్ళకు వినసొంపు అన్నాం కదా, కాబట్టి అతని యొక్క ప్రాంతీయ భాష, అతని పుట్టుకతో వచ్చినటువంటి భాషలో అతడు మాట్లాడాడు. అక్క మాట్లాడి అతని యొక్క భాషాభిమానాన్ని చాటుకున్నాడు. అంటే అర్థం ఏంటి? ఆ విధంగా చెప్తేనే చక్కగా అర్థమవుతుంది అనేటువంటి ఇది మనసులో ఉంటుంది. కాబట్టి ఎంత గొప్ప పండితుడైనా కూడా అతడు తన యొక్క ప్రాంతీయ భాషాభిమానాన్ని మర్చిపోలేదు. అట్లాగే గుడి పూజారి మీ కండ్లకు నీళ్లు పెట్టుకోండి అంటే అర్థం ఏంటి? అసలు రాచలు అది చూస్తే ఏమవుతుంది? మీ కండ్లకు నీళ్లు పెట్టుకోండి అంటే అర్థం ఏంటి? ఏడవండి అని అర్థం ఒక విధంగా వస్తుంది. ఇంకో విధంగా ఏమొస్తుంది? కళ్ళ నీళ్ళు అద్దుకోండి అని. మనం పూజలు చేసేటప్పుడు నీళ్ళు అద్దుకోమంటారు కదా, అట్లా నీళ్ళు అద్దుకోండి అనేటువంటిది కూడా వస్తుంది అనమాట. అంతేకాకుండా మీర్ తక్మీర్ ఏమంటున్నాడు? మసీదు మెట్ల మీద కూర్చొని ఫకీర్లు, బిచ్చగాళ్ళు, బిచ్చగత్తెలు మాట్లాడుకునే మాటలు అతడు శ్రద్ధగా విని అక్కడి నుంచే అతడు అతడు వాళ్ళ యొక్క పలుకుబడిని, వాళ్ళ యొక్క భాష తీరును శ్రద్ధగా విని నేను ఎన్నో నేర్చుకున్నాను అని మీర్ తక్మీర్. ఇతడు కూడా గొప్ప కవి. అంటే కేవలము ఫకీర్లు, బుచ్చగాళ్ళు, బిచ్చగత్తెలు మాట్లాడేటువంటి సహజ సుందరమైన, అంటే వాళ్ళు మనసులో ఏది ఉంటే అదే మాట్లాడతారు, పక్క వాళ్ళు ఏమనుకుంటారా అనేటువంటి ఆలోచన చెయ్యరు. వాళ్ళ మనసులో ఏదుంటే అదే పైకి వస్తుంది. కాబట్టి స్వచ్ఛమైనటువంటి భాష అని చెప్పవచ్చు. అలాంటి వాళ్ళ దగ్గర నుంచి నేను భాష నేర్చుకున్నాను, సహజ సుందరమైనటువంటి భాష నేర్చుకున్నాను అని కవి, ప్రముఖ కవి అయినటువంటి మీర్ తక్మీర్ చెప్పుకొచ్చాడు. అంటే దీని అర్థం ఏంటి? ఎవరి భాష వాళ్లకు వినసొంపుగా ఉంటుంది అనేటువంటిది మనకు చక్కగా అర్థమవుతుంది. ఈ అనుభవాలన్నీ ప్రముఖ సాహితీవేత్త సామల సదాశివ యాదిలోనివి. ఇటువంటి మరెన్నో ఆశ్చర్యకర సంఘటనల గురించి తెలుసుకోవాలంటే ఈ పాఠము చదవలసిందే. కాబట్టి ఇలాంటి అన్ని కూడా ఎన్నో విషయాలను మనకు ఈ పాఠంలో డాక్టర్ సామల సదాశివ గారు తన యాది అనేటువంటి పుస్తకంలో నుంచి, వ్యాస సంపుటిలో నుంచి మనకు చక్కగా ఎన్నో వర్ణించి చెప్పారు. మరి అవన్నీ తెలుసుకోవాలి, అలాంటి ఆశ్చర్యకరమైనటువంటి అన్ని విషయాలను మనం తెలుసుకోవాలంటే పాఠంలోకి వెళ్ళవలసిందే. అర్థమైందా అందరికి కూడా? ఇది పాఠం యొక్క పరిచయము. ఇంకా పాఠము నెక్స్ట్ వీడియోలో మనము చూద్దాము. నేను చెప్పేటువంటి పాఠ్యాంశాలు మీకు అందరికీ చక్కగా అర్థమవుతున్నాయని అనుకుంటున్నాను నేను. కాబట్టి నేను చెప్పేటువంటి అంశాలన్నీ కూడా మీకు అర్థమవుతున్నాయి అని అనుకుంటే నా ఛానల్ని, సోనూష తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను చెప్పేటువంటి పాఠ్యాంశాలన్నీ కూడా మీ ఇంట్లో నా పాఠాలు అనేటువంటి అంశంలో నేను చెప్పేటువంటి పాఠ్యాంశాలన్నింటిని కూడా విని తెలుసుకోండి. అందరికీ ధన్యవాదములు.